సింగరేణి సంస్థలో బిసి లైజనింగ్ ఆఫీసర్ నియామకానికి ఆదేశాలు జారీ కావడాన్ని హర్షిస్తూ సింగరేణి బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం సంబరాలు జరుపుకున్నారు. అసోసియేషన్ నాయకులు దేవాచార్య ఆధ్వర్యంలో ఆర్జీవన్ జీఎం ఆఫీస్ ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ గౌడ్, స్థానిక M L A Makkan Singh Raj Thakur, Singareni C and M D Balaram, S B C E A వ్యవస్థాపక అధ్యక్షులు పంచాల శ్రీనివాస్, ముఖ్య సలహాదారులు చిలుక శ్రీనివాస్ ఫోటోలతో ఉన్న ఫ్లెక్సీకి పూలాభిషేకం చేశారు. అనంతరం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన సాయి ప్రసాద్, రాజన్న మాట్లాడుతూ నూట ముప్పై నాలుగు సంవత్సరాల సింగరేణి చరిత్రలో బీసీ ఉద్యోగుల పోరాట ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం లైజనింగ్ ఆఫీసర్ను నియమించాలని ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. భవిష్యత్తులో కూడా బీసీ ఉద్యోగులు ఐకమత్యంతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
ఎంప్లాయీస్ అందరి తరఫున ఇది ఒక గర్వకారణము. మనకు కూడా కొన్ని మూమెంట్స్ ఉంటాయి, మనకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ని ఏవి ప్లాట్ఫామ్ మీద ఎక్కడ చెప్పి మనం సాధించుకోవాలనే దానికి ఒక ఒక చిన్న రూట్ దొరికింది. ఇప్పుడు ఈ రూట్ ద్వారా మనం కూడా మన రిజర్వేషన్స్ కానీ, మన ఎంప్లాయ్మెంట్ విధానాలలో జరిగే లొసుగుబాట్లు కానీ అన్నీ కూడా మనము ఈ ప్లాట్ఫామ్ ద్వారా, ఈ లైజన్ ఆఫీసర్ ద్వారా మనం హయ్యర్ అథారిటీస్కి కన్వే చేయడము కుదురుతుంది. దాని గురించే ఇన్ని రోజుల ఫలితం ఇది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మనందరం కృతజ్ఞ రూపకంగా ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. మనం కృతజ్ఞత తెలుసుకోవడానికి ఇది ఒక ఉదాహరణ.
ఈ యొక్క సందర్భం అనూహ్యమైనది, చాలా ఆనందదాయకమైనది. బీసీ ఎంప్లాయీస్లో ఒక మనోధైర్యాన్ని, మనోస్థైర్యాన్ని ఏర్పాటు చేసి వాళ్ళ వారి వారి కెరీర్లో ఉన్నత స్థానానికి తీసుకెళ్ళడానికి మరియు తదనంతరం సంస్థ పురోభివృద్ధికి ప్రతి ఒక్క బీసీ ఎంప్లాయీస్ పాటుపడతారని పాటుపడడానికి అవకాశం లభిస్తుందని చెప్పేసి ఆకాంక్షిస్తూ, మాకు వచ్చే లైజన్ ఆఫీసర్కి బీసీ ఎంప్లాయీస్ తరఫున మాకున్న సమస్యల్ని, మాకున్న హక్కుల కోసం పోరాడడానికి విన విన్న విన్న విన్నపములు ఇస్తాము. అదేవిధంగా మా తరఫున సింగరేణి మేనేజ్మెంట్కి కూడా మా శాయశక్తుల పనిచేసి కంపెనీని కూడా ఇంకా ఉన్నతంగా లాభాల బాటలో పయనించడానికి కృషి చేస్తామని చెప్పేసి అందరి సభాముఖంగా విన్నవించు.
ఇంకా ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు కట్ట శ్రీధర్, బంగారు సారంగపాణి, శ్రావణ్ కుమార్, గంటం మధు, బత్తుల పోషయ్య, సదానందం, పద్మ, రాజు, నర్సయ్య, శ్రీనివాస, సురేష్, ప్రకాష్, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు, అధిక సంఖ్యలో మహిళలు, ఉద్యోగులు పాల్గొన్నారు. అలాగే బీసీ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో జీడీకే వన్ ఇంక్లైన్ పై నిర్వహించిన కార్యక్రమం సందర్భంగా ముఖ్యమంత్రి సీఎంఎండి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. బీసీ ఉద్యోగుల సంఘం ఫిట్ సెక్రటరీ చెరుకు శ్రీనివాస్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి సంఘం జనరల్ సెక్రటరీ యతిపతి సారంగపాణి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ బీసీ లైజనింగ్ ఆఫీసర్ నియామకానికి ఆదేశాలు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు ధన్యవాదాలు తెలిపారు.
మన సంస్థలో ఉద్యోగిగా వచ్చినాక మన తరపున అంటే యూనియన్లకు అతీతంగా బలహీన వర్గాలు బీసీల కొరకు వారు రిప్రజెంట్ చేస్తారు. రిజర్వేషన్స్ కానీ, ప్రమోషన్స్ కానీ, ఇంకా ఏదన్నా ఎగుడు దిగుడులు ఏమున్నా ఏ సంబంధించినా కూడా యూనియన్ల దగ్గర పోవడానికి మనకు భయం అయితే ఆ లైజన్ ఆఫీసర్ దగ్గర పోయి మనం చెప్పుకోవచ్చు. వారు మన పరంగా కోర్టులో ఎట్లా వకీలైతే మన పరంగా వాదిస్తాడో, ఇక్కడ లైజన్ ఆఫీసర్ కూడా మేనేజ్మెంట్కు మన తరఫున వాదించి మనకు న్యాయం జరిగే విధంగా చూస్తారు. అట్టి లైజన్ ఆఫీసరు ఇంతవరకు సింగరేణిలో ఏ గవర్నమెంట్ వచ్చినా నియమించుకోవడానికి మనకు అనుమతి ఇవ్వలేదు. మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, శ్రీ భట్టి గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈరోజు మనకు అనుమతి ఇవ్వడం అనేది మన బీసీ అసోసియేషన్ వారిని ఘనంగా సత్కరించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం కూడా మరొక్కసారి వారు ఇంకెన్నో బీసీలకు న్యాయపరమైన హక్కులను సాధించే విధంగా కృషి చేస్తారని, అట్లాగే సింగరేణిలో బీసీ ఉద్యోగులు గణనీయంగా పెరిగే విధంగా కృషి చేస్తారని ఆశిస్తూ.
ఈ కార్యక్రమంలో manager Ramesh Babu, S O Srinivasarao, W O Iqbal Sharif, కార్మిక సంఘాల నాయకులు మానాల శ్రీనివాస్, నరసింహులు, బాలయ్య, రాజేశం, తిరుపతి, నగేష్, వెంకటేష్, నారాయణ తదితరులు పాల్గొన్నారు. అదే.